అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, ఏం చేస్తున్నారు? సో ఇంకా నిన్న మనం హిస్టరీ క్లాసెస్ అయితే స్టార్ట్ చేసాం కదండి. సో ఇంకా కంటిన్యూగా చూస్తూ వెళ్ళండి. నేనైతే మ్యాక్సిమం కంప్లీట్ చేసేస్తాను. మార్చ్ 12th అయితే నేను నార్మల్గా అనుకున్నానండి. అంటే డెడ్ లైన్ అనేటువంటిది ఎప్పుడైనా సరే మనం ఏదైనా స్టార్ట్ చేసామంటే దానికి ఒక డెడ్ లైన్ అనేటువంటిది పెట్టుకోకపోతే కష్టం అనమాట. అంటే అప్పటి వరకు ఎన్ని డేస్ ఉన్నాయని కౌంట్ చేసుకుంటా మనం ఏదైనా సరే చేయొచ్చు. అది సబ్జెక్ట్ చదివేటప్పుడైనా కావచ్చు, revision చేస్తున్నప్పుడైనా కావచ్చు, ఏ ఇనిషియేషన్ తీసుకున్నప్పటికీ నేనైతే అట్లనే చేస్తాను అనమాట. సో నేను ఇది ఫిబ్రవరి 27th కదండి, ఇంకా రేపు ఒక్కరోజుతో ఫిబ్రవరి ఎండ్ అయిపోతుంది. సో రేపు మళ్ళీ నెక్స్ట్ ఫిబ్రవరి నాకేంటిదంటే ఇప్పుడు మార్చ్ 12th వరకు అనంటే ఆ 12 డేస్ ఇది ఒకటి, రేపు 13. సో 13 డేస్ కాదు, మధ్యలో సాటర్డే సండేస్ తీసేయాలి. సో నాకున్నదైతే చాలా తక్కువ డేస్ అనమాట. సో ఈ డేస్లోనే నేను కంప్లీట్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. మీరు చూసినట్లయితే ఎప్పుడు నైట్ కూడా ఎర్లీ మార్నింగ్ కూడా నేనైతే అప్లోడ్ చేసి పెట్టేస్తున్నాను, ఒకసారి చూడండి. అండ్ ప్రతి వీడియో కింద నిన్నటి వరకు ఒక 30 మెంబర్స్ అయితే జాయిన్ అయ్యారండి. కానీ ఒక్క వీడియోకి మాత్రం 100+ వ్యూస్ ఉన్నాయి ఫస్ట్ వీడియోకి, మిగతా వేటికి లేవన్నమాట. అంటే చూడట్లేరా అండి. నేను మళ్ళీ పాలిటీ షార్ట్ నోట్స్ వీడియోస్ చేసినప్పుడు ఏమైతే అన్నానో ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఏదో నార్మల్గా వీడియో ఎట్లా ఉంటుంది, అసలు ఆమె నోట్స్ ఎట్లా ఉంటుంది చూద్దాము, టెస్టింగ్ పర్పస్లో చూద్దాం అన్నట్టు అయితే జాయిన్ అవ్వకండి. నాకు అట్లాంటి వాళ్ళు అవసరం లేదు, ఛానల్లో జాయిన్ అవ్వద్దు, మెంబర్స్గా వద్దు. అంటే చాలామంది అడుగుతుంది ఏంటిదంటే అక్క ఆటోమేటికల్లీ ఎట్లా అని. అంటే మీరు జాయిన్ అయినప్పుడు ఫస్ట్ లెవెల్ పాలిటీ నోట్స్ కింద చూడండి, పాలిటీ కింద నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, అది ఇండియన్ హిస్టరీ అనేసి ఉంటుంది. డిఆర్ అండ్ బ్రాకెట్లో ఇన్ బ్రాకెట్స్లో ఇండియన్ హిస్టరీ అనేసి ఉంటుంది అనమాట. ఒకసారి చూడండి, అక్కడ జాయిన్ అవ్వండి. అక్కడ జాయిన్ అయిన వాళ్ళు పాలిటీ యాక్సెస్ చేస్తున్న వాళ్ళు హిస్టరీలో యాక్సెస్ చేయలేరు అక్క అంటే అట్లా ఏం లేదు, రెండింటికి కూడా జాయిన్ అవ్వచ్చు, చాలామంది ఉన్నారు అట్లా. ఆటోమేటిక్ పే ఆఫ్ అనేటువంటిది ఒకసారి తీసేయండి, అది ఎట్లా అనేసి అడుగుతున్నారు. యాక్చువల్లీ నేను ఎప్పుడు ఛానల్లో జాయిన్ అవ్వలేదు. అంటే నాదేంటిదంటే ఆల్రెడీ మన ఛానల్లోనే నేను అప్లోడ్ చేస్తాను కాబట్టి నాకు నేను చూసుకోవచ్చు. నేను పోస్ట్ చేసిన వీడియోస్ అది పబ్లిక్లో పెట్టినా అండ్ ఛానల్ మెంబర్స్కి పెట్టినా నేను యాక్సెస్ చేయొచ్చు, ఎందుకంటే this is my channel కాబట్టి నాకైతే అది ఉంటుంది. సో ఇంకా మళ్ళీ సపరేట్గా జాయిన్ అవ్వడం అనేటువంటిది అయితే నేనేం చేయలేదు. సో మన ఛానల్లో ఎవరైనా జాయిన్ అయ్యి అంటే ఆటోమేటికల్గా పే ఆఫ్ అనేటువంటిది తీస్తారు కదండి, రీపే అనేటువంటిది ఉంటుంది కదా. సో అది తీసే ఆప్షన్ ఎక్కడ ఉంది అనేటువంటిది కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు నిజంగా తెలియదు, అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. సిస్టర్స్ బ్రదర్స్ వచ్చి అక్క ఎట్లా అది ఆటోమేటిక్ పే అనేటువంటిది అది ఎట్లా అంటే ఎట్లా తీసేయాలి అనే ఎట్లా డిసేబుల్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నారండి. తెలిస్తే తెలుసు అని చెప్తాను, తెలియకపోతే తెలియదు అని చెప్తాను. సో కింద అయితే నాకు జస్ట్ అదొకటి ఆటోమేటిక్ పే అనేటువంటిది అదొకటి ఎనేబుల్ డిసేబుల్ చేయాలి అని చెప్పేసి అదొక్కటి తెలుసు. అది ఎక్కడ ఉంటుంది అనేటువంటిది కూడా నాకు క్లియర్గా తెలియదు. సో చాలామంది జాయిన్ అయ్యారు అండ్ కొంతమంది రీజాయిన్ అయ్యారు, కొంతమంది రీజాయిన్ అవ్వలేదు. సో రీజాయిన్ అవ్వని వాళ్ళకు తెలుస్తుంది కదా ఎట్లా అనేటువంటిది, అది కొంచెం కింద కమెంట్ సెక్షన్లో మన ఛానల్ మెంబర్స్కి చెప్పండి. సో అయితే నిన్ననైతే ఈ ఐవీసీ అనేటువంటిది మాకు నార్మల్గా సీనియర్ సార్ ఎంత బ్యూటిఫుల్గా చెప్పారంటే, ఛానల్లో వీడియోస్ చూస్తున్న వాళ్ళకి తెలుసు ఎంత బాగా అంటే అసలు వరల్డ్లోకి తీసుకెళ్తారనమాట సార్. సార్ యొక్క నోట్స్ తోటి అసలు అది ఎట్లా డిక్లైన్ అయిపోయింది, ఎట్లా వచ్చింది, అక్కడ అంటే వాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు, వాళ్ళ యొక్క సొసైటీ ఎట్లా ఉంటుంది, వాళ్ళ రిలీజియన్ ఏంటిది, అంటే వాళ్ళ యొక్క ఆర్ట్ ఫామ్స్ ఎట్లా ఉంటాయి, ఇవన్నీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ నోట్స్ అండి. అందుకని ఇంత పెద్ద నోట్స్.
అండ్ నోట్స్ని ఎప్పుడైనా కాన్సెప్ట్ అంతా నేర్చుకోవడానికి నోట్స్ అయితే ఒక దగ్గర రాసి పెట్టుకోండి, ఎప్పటికైనా యూజ్ అవుతుంది. ఓకేనా? ఎప్పటికైనా ఇన్ కేస్ మనకి ఏమి రాకపోయినా అట్లీస్ట్ ఇప్పుడు నేను ఇట్లా ఛానల్ ఇప్పుడు నేనేంటి నెక్స్ట్ నోటిఫికేషన్కి కూడా చదవండి అక్క, మీరు చదువుతూ ఉంటేనే మాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని అంటే ఒకటేనండి. నేనేంటిదంటే ఏ నార్మల్గా ఉన్నదాంతో నేను సంతోషపడతా, తృప్తి పడతా. ఆల్రెడీ ఒకసారి నేను ఇచ్చాను నోటిఫికేషన్కి, నేను ట్రై చేశాను, నా 100% ట్రై చేశాను. అండ్ ఇన్ కేస్ ఈసారి రాకపోతే నెక్స్ట్ సారి అయితే నాకు ట్రై చేయాలని అస్సలు లేదండి, అస్సలు. అంటే ఇంకా చాలా ఇప్పటికే నాకు చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి. అండ్ ఇప్పుడైతే నేను బాగానే ఉన్నాను. మొన్నటిదాకా వామ్మో ఎట్లా ఎట్లా అనేది ఉండేది, కానీ ఇప్పుడు రియాలిటీ అర్థం చేసుకున్న తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ రాయాలి అన్న థింగ్ అయితే రావట్లేదు. ఏమో ఇన్ కేసు 1:2లో వచ్చి దగ్గరగా ఉన్నాము అంటే ఇప్పుడు సపోజ్ ఒక 700 800 ర్యాంక్ వచ్చింది అనుకోండి, ఫస్ట్ సపోజ్ ఎగ్జాంపుల్ మాత్రమే. ఒకవేళ ఆ 1:2 లిస్ట్లో కనుక నా నెంబర్ ఉండి ఫైనల్లో రాలేదనుకోండి, సో అప్పుడు అందరికీ ఎట్లా ఉంటుంది, ఓకే మీరు ఇక్కడ వరకు వచ్చారు, ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చారు, మళ్ళీ ఈ మెయిన్స్లో నుంచి 1:2లోకి వచ్చారు, సో కొంచెం ట్రై చేస్తే మీకు వస్తుంది అని చెప్పేసి అంటారా అనరా? ఇప్పుడు మన ఛానల్లో ఉన్న వాళ్ళనే ఇప్పుడు సపోజ్ అక్కడ దాకా వచ్చి 1:2 లిస్ట్లోకి వచ్చి నేను నెక్స్ట్ నేను రాయను అని అంటే ఎవరైనా చెప్పేది ఒకటే కదా. సో you are really అంటే నియర్గా ఉన్నారు, మీరు ఆల్మోస్ట్ నియర్గా ఉన్నారు, మీరు నెక్స్ట్ టైం అప్లై చేస్తే నిజంగా మీరు క్లియర్ చేస్తారని చెప్తారా చెప్పరా? ఇన్ కేస్ ఆ థాట్ కనుక వస్తే నెక్స్ట్ టైం అప్లై చేస్తాను. ఇన్ కేస్ 1:2లో కనుక లేదనుకోండి, ఇది ఫస్ట్ నుంచి నేను ఒకటే చెప్తున్నానండి, నేనేమి అప్పుడొకటి ఇప్పుడొకటి అని ఏం చెప్పలేదు. ఇది నా లైఫ్ జర్నీ, నా లైఫ్ జర్నీలో ఏం జరిగింది అనేటువంటిది. అండ్ చాలామంది ఏమంటారంటే I'm the reflection of each and every, అంటే ఎవరెవరైతే GROUP1 Mains రాసారో వాళ్ళకి నేను రిఫ్లెక్షన్గా అనుకుంటారనమాట. ఎందుకంటే వాళ్ళకి ఎలా ఫీలింగ్ ఉందో ఎగ్జామ్ రాసిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందో ఆల్మోస్ట్ అందరిది అట్లనే ఉంటుంది. ఎవరైతే మంచిగా ఇచ్చామనుకుంటారో వాళ్ళ అందరి మైండ్ సెట్ ఒకలానే ఉంటుంది. సో వాళ్ళు వాళ్ళని నాలో చూసుకుంటారనమాట. సో ఇట్లనే ఉంటాయి. అంటే మనం నార్మల్గా ఫస్ట్ ఇట్లనే అనుకుంటాం, రాద్దాం రాద్దాం అనుకుంటాము. ఎగ్జామ్స్ అన్నీ రాసిన తర్వాత రియాలిటీ అర్థం చేసుకున్న తర్వాత యాజ్ ఏ హౌస్ వైఫ్గా ఇంకా ఇంత బిజీ స్కెడ్యూల్లో మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఎంత టైం పెట్టాలి అనేటువంటిది, ఇదంతా కొంచెం హెక్టిక్ అండ్ హెల్త్ ఇష్యూస్తో కూడుకున్న పని ఇట్లాంటిది అనమాట ఇది. సో అందుకని ఆ డిసిషన్ అయితే అట్లా తీసుకున్నాను. కావాలని రాయకూడదు అన్న అట్లా ఏం లేదు, అక్కడ దాకా వస్తే ట్రై చేయాలని ఉంటుంది. ఈవెన్ అక్కడ కూడా రాలేదు అని అంటే ఇంకా నేను ఫిక్స్ అయిపోతానండి. నాకు మేబీ నా నాలెడ్జ్ కానీ నా ప్రిపరేషన్, నాలెడ్జ్ అని అనను ఇక్కడ, మేబీ నా ప్రిపరేషన్ టైం అనేటువంటిది వర్కౌట్ అవ్వట్లేదేమో అని చెప్పేసి అనుకుంటాను అంతే. ఓకేనా? అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. కాకపోతే మీ వెనకాల నేను ఉంటాను. సో అందుకని నేను చెయ్యలేనేమో అన్న ఉద్దేశం వస్తుంది కావచ్చు అని అనిపించి నేను నా యొక్క నోట్స్ అనేటువంటిది నేను మీకు ఇస్తున్నాను. చాలామంది ఇవ్వాలి అని అనుకుంటారు కదండి. సో నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు ఏంటంటే ఈ మన ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు ఎవరైతే డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా, నేను చెప్పాను కదా మన ఛానల్ కూడా చాలామంది ఉన్నారు, మన వీడియోస్ ఫైనల్ ఇయర్ నుంచి ఉన్న వాళ్ళు కూడా చూస్తున్నారు అని చెప్పేసి చెప్పాను కదా. సో వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా GROUP1 ఎట్లా నన్ను ఇవ్వాలి అన్న పట్టుదలతో ఉన్నారు. కాకపోతే వాళ్ళకి చెప్పేవాళ్ళు గైడ్ చేసే వాళ్ళు ఎవరు లేరు అనమాట. సో అందుకనే they strictly ప్రతిసారి మెయిల్ చేశాడు, అక్క మీరు చెప్పండి, మీ నోట్స్ ఇవ్వండి, మీరు ఎట్లా నన్ను ఇవ్వండి, మీరు ఎక్కడ ఉంటారో చెప్పండి, మీ నోట్స్ అన్ని మేము ప్రింట్ తీసుకుంటాము, అన్ని ప్రింట్ తీసుకొని మళ్ళీ మీకు ఇస్తాము అని చెప్పేసి అనేవాళ్ళు ఉన్నారు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మన ఏ నోట్స్ కూడా ఎవరికి ఇవ్వడం కరెక్ట్ కాదు.
చాలామంది పీడిఎఫ్ కింద కన్వర్ట్ చేసి ఇవ్వండి అక్క అని అంటున్నారు. కానీ అంటిల్ అండ్ అన్లెస్ ఇది మనది అని ఆ నోట్స్ మీద ఉండేంత వరకు మనం ఇవ్వడం అనేటువంటిది కరెక్ట్గా. నాకు కూడా ఈ విషయం తెలియదండి. అంటే నాకు సీనియర్స్ అయితే చెప్పారనమాట, అట్లా చేయొద్దు, నోట్స్లు అయితే ఎవరికి ఇవ్వద్దు, మనం బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మీరు పైన మీ నేమ్ అనేది ఇచ్చుకొని అప్పుడు మీరు ఇచ్చేయండి, అప్పటి వరకు నోట్స్ అయితే ఇవ్వద్దు, భద్రంగా దాచుకోండి అని చెప్పేసి అన్నారనమాట. నాకు అప్పటి వరకు నాకు తెలియదు ఇట్లా. సో అదనమాట. నేనైతే హిస్టరీ కంప్లీట్, నేనేమనుకుంటున్నా మార్చ్ 12th వరకు డెడ్ లైన్ పెట్టుకుని అప్పటి వరకు హిస్టరీ కనుక కంప్లీట్ చేస్తే, ఇండియన్ హిస్టరీ కంప్లీట్ చేసి ఇంకా ఈ మార్చ్లోనే తెలంగాణ హిస్టరీ కూడా కంప్లీట్ చేసేసి, అంటే ఇవి కొంచెం మేజర్ పోర్షన్స్ కదా, తెలంగాణ హిస్టరీ కూడా కంప్లీట్ చేసేసినాం అనుకోండి, ఇంకా మెల్లమెల్లగా చిన్న చిన్నగా ఒకరోజు సొసైటీ అంటే నేను సపరేట్గా నోట్స్ అయితే ఏం రాయలేదండి. నేను సొసైటీకి సంబంధించి నేను ఒక పీడిఎఫ్ అయితే ఇస్తాను టెలిగ్రామ్లో. అంటే నేను టెలిగ్రామ్లో మీకంటూ సపరేట్గా ఏం పెట్టను, కాకపోతే ఆల్రెడీ పాలిటీ జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు కదా, అయ్యో మరి ఎట్లా మళ్ళీ మీకు కూడా సర్లేండి అయితే మీకు కూడా ఒకటి గ్రూప్ క్రియేట్ చేయాలైతే, సో అందులోనైతే నేను సొసైటీకి సంబంధించిన పీడిఎఫ్ ఇస్తాను, ఓకేనా. సో ఆ పీడిఎఫ్ అనేటువంటిది ఇస్తాను, అది సొసైటీకి పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ గవర్నెన్స్ కానీ వచ్చి నెక్స్ట్ ఎకానమీ కానీ, అంటే మనకి ఏంటంటే ఇవన్నీ బేసిక్ బుక్స్ అనమాట. ఇప్పుడు నేను పర్టికులర్గా బుక్స్ అయితే అంత ఎక్కువ చదవలే. కోచింగ్లో జాయిన్ అవ్వకముందు అకాడమీ బుక్స్ తీసుకున్నాను కొన్ని, సో అప్పుడు చదివినా, కానీ తర్వాత ఇక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన తర్వాత ఇంకా బుక్స్ చదవడానికి అంత టైం రాలే. కాకపోతే మెయిన్స్ చదివేటప్పుడు అక్కడక్కడ కొంచెం తెలుగు అకాడమీ కంటెంట్ అయితే తీసుకున్నాను నేను మెయిన్స్ రాయడానికి. కొన్ని కొన్ని టాపిక్స్ నాకు పర్టికులర్ నేను ఏదైతే నోట్స్ ఫాలో అయ్యానో మెయిన్స్కి అవి నాకు అంత మంచిగా అనిపించలేదు. ఈ ఆన్సర్స్ రాస్తే మేబీ అందరి ఆన్సర్స్ సేమ్ లాగా అనిపిస్తేమో అని చెప్పేసి కొంచెం తెలుగు అకాడమీ బుక్స్ నుంచి, కొన్ని స్టాండర్డ్ బుక్స్ నుంచి, కొంతమంది ఏంటంటే హిస్టరీకి డిగ్రీ వాళ్ళే కూడా వాడారనమాట, డిగ్రీ వాళ్ళవి బీఏ వాళ్ళే వాడారనమాట హిస్టరీ బుక్స్. సో అట్లా కొంచెం కొంచెం కంటెంట్ అట్లా తీసుకొని అయితే నేను మెయిన్స్ అయితే చాలా బ్యూటిఫుల్ నోట్స్ అయితే ఇచ్చాను. అంటే రాసుకున్నాను, ప్రిపేర్ చేసుకున్నాను. సో అది బయటికి తీసుకురావాలన్నా కూడా భయమే. ఫస్ట్ అయితే ప్రిలిమ్స్ అనేటువంటిది నా దగ్గర ఉన్న ప్రతి మెటీరియల్ నేను మొన్న వీడియోలో చూపించాను కదండి, నేను ప్రిలిమ్స్కి ఎట్లా నోట్స్ రాసుకున్నాను ఏంటి అని చెప్పేసి. సో అదంతా నేను ఫస్ట్ అయితే ఇది ఇవ్వాలి. అంటే ఈ మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 మంత్స్లో అయితే అవుతుందండి. మళ్ళీ మళ్ళీ జాయిన్ అవ్వాలా అక్క అంటే నేను నిజంగా చెప్తున్నాను కదండి, చాలా టైం టేకింగ్. అసలు నిన్న నేను ఇవాళ మార్నింగ్ 6th video post చేశాను, నిన్న 5 వీడియోస్ పోస్ట్ చేశాను. సో 5 వీడియోస్ పోస్ట్ చేశారు అంటే మీరు ఏదో ఆ వీడియో లెంత్ చూసి తక్కువే ఉంది కదా అని అనుకోకండి. ఒక 16 మినిట్స్ వీడియోని పోస్ట్ చేయాలి అని అంటే, అప్లోడ్ చేయాలంటే ఫస్ట్ షూట్ చేయాలి, షూట్ చేసిన తర్వాత దాన్ని ఎడిట్ చేయాలి, ఎడిట్ చేసిన తర్వాత ఈచ్ అండ్ ఎవ్రీ ఎడిట్కి చాలా టైం పడుతుంది అనమాట. బ్రైట్నెస్ పెంచాలి ఒకటి, తర్వాత అంటే కనిపించదు కదా మనకు అంత క్లియర్గా కనిపించదు కదా రైటింగ్ అనేటువంటిది, అండ్ లైటింగ్ కూడా మనకు తక్కువ ఉంటుంది. సో బ్రైట్నెస్ పెంచాలి అండ్ వాయిస్ పెంచాలి అండ్ టైటిల్ అక్కడ మనది అదేంటిది మన ఛానల్ నేమ్ ఇచ్చుకోవాలి. సో ఇదంతా ఇన్ని 3-4 ఎడిట్స్ అయితే చేస్తానన్నమాట నేను. సో ఈ అంటే ముందు ఒక దగ్గర స్టార్టింగ్ పాయింట్ డిలీట్ చేయాలి, ఎండింగ్ పాయింట్ డిలీట్ చేయాలి. సో ఇవన్నీ చేసి మనకు ఎడిట్ అవ్వడానికి నాకు 45 నుంచి 1 అవర్ టైం పడుతుంది, 45 మినిట్స్ నుంచి 1 అవర్ టైం. సరే ఇదంతా ఎడిటింగ్ అయిపోయిన తర్వాత అప్లోడ్ చేయాలంటే అప్లోడింగ్కి ప్రాసెసింగ్కి తక్కువలో తక్కువలో 1 అవర్ పడుతుంది. అది ప్రాసెసింగ్ అయిపోయిన తర్వాత అప్లోడ్ అయిపోయిన తర్వాత యూట్యూబ్ మన ఛానల్ని అంటే వీళ్ళకు ఛానల్ అప్లోడ్ చేయడానికి వీడియో కరెక్టా కాదా అని చెప్పేసి వెనకాల బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తుంది. ఆ బ్యాక్గ్రౌండ్ చెక్కి 20 మినిట్స్ పడుతుంది.
అది అప్లై అయిన తర్వాత మానిటైజేషన్, ఇప్పుడు ఛానల్ సక్సెస్ అయ్యి మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళందరిది, ఇప్పుడు ఛానల్లో యాడ్స్ ప్లే అయ్యే ప్రతి ఒక్కరికి అక్కడ మానిటైజేషన్ అప్లై చేయడానికి అది 20 మినిట్స్ టైం తీసుకుంటుంది. అంటే ఒక video is nothing but 2.5 hours time అనమాట. యాక్చువల్లీ నిన్న ఒక వీడియో ఫస్ట్ వీడియో పోస్ట్ చేసేటప్పుడు ఏమైందంటే అది మళ్ళీ రీషూట్ చేశాను అనమాట. ఆల్రెడీ ఫస్ట్ 2 వీడియోస్ అయితే చేసి ఎడిటింగ్ పెట్టేసుకొని అప్లోడ్ టైంలో ఇంకా నేను మీకు రిలీజ్ చేస్తాను అనుకున్న టైంలో నాకు కాపీరైట్ వచ్చింది ఫస్ట్ వీడియోకి, అంటే హిస్టరీలో. ఎందుకు వచ్చింది, అసలు నేను ఏం చేశాను మిస్టేక్ అని చెప్పేసి మొత్తం చూసుకుంటే అక్కడ నేను అంటే మళ్ళీ ఒకసారి అప్లోడ్ చేసిన అంతా చూసిన తర్వాత మా పిల్లలు సాంగ్స్ వింటున్నారండి. ఆ సాంగ్స్ అనేటువంటిది అంటే ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు వీడియో షూట్ చేస్తే ఇది ఒక పెద్ద ప్రాబ్లం అనమాట. తలుపు పెట్టుకొని చేయలేను, భయపడతారు పిల్లలు. సో ఇంకా అది దానివల్ల కాపీరైట్ వస్తే అసలైతే అది మోర్ దాన్ 16, అది 18 మినిట్స్ వీడియో. అది ఆ వీడియోని అది ప్రాసెస్ అవ్వడానికి చాలా టైం పట్టింది. సరే 3 గంటల టైం పట్టింది కదా అంత అయిపోతుంది అని అంటే అప్లోడ్ చేసిన తర్వాత మానిటైజేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ కాపీరైట్ పడి అది వీడియో అనేటువంటి డిలీట్ చేశాను. మళ్ళీ ఇంకోసారి రీ అప్లోడ్ చేశాను ఫస్ట్ వీడియో. మీరేదో నార్మల్గా అనుకుంటున్నారు కావచ్చు, నిన్న ఒక 6 వీడియోలు పోస్ట్ చేసింది అంత ఏమో ఖాళీగానే ఉంటుంది, ఏముంది వీడియోలు తీసి పెట్టడం అప్లోడ్ చేయడమే అని అనుకోవద్దు. ప్రతి వీడియోకి కష్టం ఉంటుందండి. కొన్ని కొన్ని వీడియోస్ నార్మల్గా అప్లోడ్ చేసినప్పుడు ఒక 1 అవర్ టైం అయితే పక్కా పడుతుందండి. 1 అవర్ అయితే ఈజీగా పడుతుంది. ఇంకా కొంచెం more than 8 minutes 10 minutes video అయితే మాత్రం ప్రాసెసింగ్ అనేటువంటిది లేట్ అవుతుంది. అందుకే నేను వీడియోస్ అనేటువంటి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడతాను, స్పీడ్ అనేటువంటి పెంచుతాను లెంత్ తగ్గియడం కోసము. సో మనం హిస్టరీ కంప్లీట్ చేద్దాం. తెలంగాణ హిస్టరీ మార్చ్ వరకల్లా, మార్చ్ ఎండింగ్ కల్లా Indian history, Telangana history complete చేసి ఫస్ట్ ఇవి రెండు కంప్లీట్గా అవ్వాలి. ఫస్ట్ నుంచి లేదనుకున్నా అవుతలేదు మనకి. సో నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గానే వీడియోస్ అనేటువంటి తీస్తున్నాను, షూట్ చేసి అయితే పెడుతున్నానండి. అప్లోడింగ్ అనేటువంటి టైం పడుతుంది. సో వీడియో వెనకాల ఇంత కష్టం ఉంటుంది. సో దయచేసి అర్థం చేసుకోండి. అండ్ ఇంకా థంబ్నెయిల్ పెట్టాలి అండ్ టైటిల్ డిస్క్రిప్షన్ అదంతా చిన్న మ్యాటర్ కావచ్చు, కానీ ప్రతి వీడియో అప్లోడింగ్కి 2.5 అవర్స్ టైం పడుతుంది అనమాట. అప్లోడ్ అయ్యి మనకు మొత్తం వీడియో బయటికి రావాలి అంటే నేను దాన్ని మీకు ఛానల్ మెంబర్స్కి పెట్టాలంటే చాలా టైం పడుతుంది. పాలిటీ కూడా అంతే టైం అయిందండి. ఒక్కొక్కసారి ఏంటిదంటే ఒక వీడియోని పోస్ట్ చేయకుండా ఒక వీడియోని పోస్ట్ చేసినాను, దానికి వేరే నేమ్ ఇచ్చాను, అంటే నెంబర్ వేరే అయింది. సో ఇట్లా రాసుకోవాలన్నమాట ఈచ్ అండ్ ఎవ్రీ వీడియోకి, ఏ వీడియోలో ఏం చెప్తున్నాను, ఏ వీడియోకి ఏంటి, ఇట్లా రాసుకుంటే ఆ సీక్వెన్స్ అనేటువంటిది అప్పుడప్పుడు మిస్ కూడా అవుతుంది సీక్వెన్స్. అనుకున్నంత ఈజీ అయితే కాదండి, కొంచెం అర్థం చేసుకొని కష్టండి. జస్ట్ వీడియోకి ఒక లైక్ చేయండి. ఓన్లీ ఇద్దరు సిస్టర్స్ పెట్టిన వెంటనే రాధా సిస్టర్, సాహితీ సిస్టర్ వీళ్ళిద్దరూ వెంటనే వీడియో చూసి రెస్పాండ్ అవుతారు. ఆన్సర్స్ నేను ఒకవేళ వీడియోలో క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్స్ కూడా వాళ్ళు చేస్తారనమాట. అంటే అక్కడ రాస్తారు, వాళ్ళు రాసిన నోట్స్ కూడా మెయిల్ చేసి చూపిస్తారనమాట నాకు. అక్క మేము ఈ రోజు ఈ నోట్స్ రాసాం, సిస్టర్ మేము ఈ నోట్స్ రాసాం మీరు చెప్పింది అని చెప్పేసి చేస్తారు. సో ఇద్దరు ముగ్గురు వ్యక్తుల నుంచి ఇట్లా వస్తుందన్నమాట. సో I'm so happy. కాకపోతే మిగతా వాళ్ళందరూ ఇంతమంది జాయిన్ అయ్యారు కదా, అట్లీస్ట్ మీరు చదివారు అనేటువంటిది నేను ఒక సిస్టర్ పరిచయం చేసుకున్నారు. నేను మీ ఛానల్లో హిస్టరీ కోసం జాయిన్ అయ్యాను, సో this is మీ అని చెప్పేసి ఒక సిస్టర్ టైలరింగ్ అని ఉందన్నమాట తన సిస్టర్ ఐడి మీద. సో తను వచ్చేసి నన్ను అంటే ఇంట్రొడక్షన్ చేసుకున్నారు, నేను ఎవరో మీకు తెలియదు కదా, నేను జాయిన్ అయ్యాను అని చెప్పేసి. సో ఇట్లా నేను ఫస్ట్లోనే అడిగాను, పాలిటీ అప్పుడే అడిగాను మీరు ఏంటి అనేటువంటి నాకు తెలియాలి అని చెప్పేసి నేను అడిగాను. అట్లీస్ట్ మీరు అంత చెప్పలేకపోయినా మీ గురించి మీరు నాకు ఇంట్రొడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని అనుకుంటే అట్లీస్ట్ వీడియో కింద కమెంట్ సెక్షన్లో పలానా మేము చూసాము ఒక్క లైక్. ఇప్పుడు చెప్పాను కదా ఇంత కష్టం ఉంటుంది, ఏదో వీడియోస్ టకటక తీయడం అప్లోడ్ చేయడం కాదు, యూట్యూబ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. ఒక్కసారి కాపీరైట్ పడ్డదంటే ఎంత చికాకు అవుతుందంటే అసలు ఇంకా మొత్తానికే వదిలేయాలనిపిస్తుంది.
సో అట్లా అనమాట. ఇప్పుడు కూడా మా చిన్న పాప స్కూల్కి వెళ్ళలేదు. సో తనకు అసలు చెప్పాలని తనకు కొంచెం బాగాలేదనమాట, దగ్గుతుంది, బాగా కాఫ్ ఉంది. సో తను స్కూల్కి పంపలేదు ఈరోజు. సో ఇప్పుడు కూడా వీడియో తీయాలంటే కొంచెం కష్టంగానే ఉంది. సో ప్రతి ఒక్క వీడియోకి చాలా కష్టం ఉంటుంది వెనకాల. అంటే క్లాసెస్ వీడియో చెప్పాలంటే మీ అందరికీ తెలుసు, అంటే ఏ ట్రైపోడ్ అనేటువంటి సెట్ అవ్వట్లేదు. మళ్ళీ ఫోన్ చేతిలో పెట్టుకొని తీయడమే అవుతుంది. నార్మల్గా అంత పెద్ద ట్రైపోడ్ తోటి పని అవుతలేదు, ఈ చిన్న ట్రైపోడ్ తోటి కూడా వీడియో షూట్ చేయడం అనేటువంటి కుదరట్లేదు. సో ఇదనమాట. ఏదో ఏదో చెప్తుంది అని అనుకోకండి, ఎందుకంటే ఇది చేస్తుంది మన ఛానల్ వాళ్ళ కోసమే కదా. సో నేను మీకోసం ఇట్లా చేస్తున్నప్పుడు మీరు నా కోసం ఒక్క లైక్ చేయలేరా ఆ వీడియోస్కి? ఓకేనా, బాయ్ అండి. త్వర త్వరగా వీడియోస్ కంప్లీట్ చేసేసుకుందాం. మనకు నోటిఫికేషన్ వచ్చే వరకు మనం ప్రిలిమ్స్ మెటీరియల్ అంతా రెడీ చేసుకుందాం. వన్స్ ఏంటిదంటే ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను అనుకుంటున్నానండి కంప్లీట్ చేయాలి, మ్యాక్సిమం కంప్లీట్ చేసి ఇంకా కరెంట్ అఫైర్స్ అనేటువంటిది వాళ్ళు ఏ నోటిఫికేషన్ ఏ ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ ఏ టైంకి ఇస్తారో దాన్ని బట్టి ప్రతి మంత్కి కరెంట్ అఫైర్స్ అనేటువంటిది మనము రివిజన్ చేద్దాం. అది కూడా చెప్తానండి నేను. మిమ్మల్ని అంతా ఈజీగా ప్రిలిమ్స్కి అట్లా ఎట్లా వదిలేస్తాను, ఖచ్చితంగా మిమ్మల్ని అన్నిట్లలో మీకు నోట్స్ ఇస్తాను. మీరు చేయాల్సింది ఏంటంటే వీడియో వచ్చినప్పుడల్లా మీరు వీడియో వినాలి, రాసుకోవాలి, వాల్యూ అడిషన్ నోట్స్ రాసుకోవాలి, అంటే రివిజన్ చేయాలి. ఓకే, అదొక్కటే నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒక లైక్, అంటే మీరు లైక్ చేయకపోయినా పర్లేదండి, మీరు నోట్స్ రాసుకొని దాన్ని రివిజన్ చేయండి. మళ్ళీ ఇవన్నీ మనం రివిజన్ సెషన్స్ పెట్టుకుందాము ఇవన్నీ. సో ఇవన్నీ నేను చేద్దాము అని నా ఆలోచన. ఇదంతా నేను కార్యరూపంలో చూపించాలి అని అంటే మళ్ళీ మీరే సపోర్ట్ చేయాలి. సపోర్ట్ అంటే ఏంటిది, వీడియోని చూడాలంతే, పెట్టిన ప్రతి వీడియోని జాయిన్ అయిన సభ్యులు చూడాలి. ఓకేనా, వీడియో నచ్చినట్లయితే దీనికి కూడా ఒక చిన్న లైక్ చేయండి అండ్ బై. కమెంట్ చేయడం మర్చిపోద్దు, ఏ వీడియో చూసినా ఏ క్లాస్ వీడియో చూసినా కూడా కమెంట్ చేయడం మర్చిపోద్దు. ఇప్పటిదాకా అదే మీరు చూసింది ఎన్ని వీడియోస్ అండి, ఇప్పటిదాకా 6 వీడియోస్ ఏమైనాయి. సో ఇప్పుడు రిమైనింగ్ వీడియోస్ అన్నీ ఇట్లా షూట్ చేసుకున్నాను. సో వీటిని అప్లోడ్ చేస్తాను. నేనైతే కుదిరినప్పుడల్లా అప్లోడ్ చేస్తూ ఉంటాను, ఎందుకంటే శనివారం ఆదివారం వీడియోస్ రావు, మ్యాక్సిమం షూట్ చేయలేను ఆ టైంలో. సో నేను ఈ రోజు షూట్ చేసి శనివారం ఆదివారంకి పోస్ట్ పోన్ చేద్దాం అట్లా నేను అస్సలు చేయను. ఈ రోజు ఎంతవరకు వీలైతే అంతవరకు వీడియో షూట్ చేస్తాను, అప్లోడ్ చేస్తాను. ఆ టైం అనేటువంటి పడుతుంది కదా, సో అది ఎప్పుడైతే అప్లోడ్ బయటికి క్లియర్గా ఎలాంటి ప్రాబ్లం లేకుండా బయటకు వస్తుందో వీడియో, సో అప్పుడు నేను మీకు గ్రూప్లో పెట్టేస్తాను, మన ఛానల్ మెంబర్స్కి పెట్టేస్తాను. ఓకేనా, బాయ్ అండి. వీడియోలు ఎంత ఎక్కువైంది, బాయ్.